Hello everyone, welcome back to our channel Jaya Kumari K and C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు రెసిపీ వచ్చేసి ఇడ్లీ పిండితో రొటీన్గా ఇడ్లీ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ విధంగా రొట్టె చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది, టేస్టీగా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దామా? ఈ రొట్టె చేసుకోవడానికి ఒక గ్లాస్ మినపప్పు ఫోర్ అవర్స్ ముందు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే దీంట్లోకి మూడు గ్లాసులు రవ్వ తీసుకోవాలి. సేమ్ మనం ఇడ్లీ బ్యాటరు ఏ విధంగా రెడీ చేసుకుంటామో అదే విధంగా రెడీ చేసుకోవాలి. రవ్వ నానబెట్టని అవసరం లేదు. పప్పు రుబ్బేసిన తర్వాత కలుపుకునే ముందు ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది. సో ఈ విధంగా కలిపి పెట్టేసుకొని పొద్దున్నే వేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి నైట్కి కలిపి పెట్టేసుకోవాలి. మార్నింగ్ మనం టిఫిన్ వేసుకునే ముందు పిండిని ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోకి ఇది మరీ టైట్గా ఉంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. ఇడ్లీకి అయితే కొంచెం దీనిపైన ఇంకొంచెం లూజ్గా వేసుకుంటాం కదా, దీనికి కొంచెము టైట్ ఉంటేనే రొట్టె బాగుంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అలాగే తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఈ ఇవి మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు, ఇలా క్వాంటిటీ ఏం లేదు. అలాగే ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు నానబెట్టి పెట్టుకుని అది కూడా వేసి కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పిండిలోకి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కలుపుకోకూడదు, ఈ విధంగా కలుపుకుంటే మనకు రొట్టెలు మంచిగా వస్తాయన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక పించ్ ఆఫ్ బేకింగ్ సోడా వేసుకోవాలి, వంట సోడా. దీన్ని కూడా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని దీన్ని కూడా కలుపుకోవాలి. ఈ జీలకర్రను కూడా పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపి పిండి పక్కకు పెట్టుకోవాలి. పిండి ఏమి నానవసరం లేదు, ఇంకా డైరెక్ట్ వేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇట్లాంటి వెడల్పు ఉన్న గిన్నెలో వేసుకుంటే అది రొట్టె ఈ మంచిగా ఈవెన్గా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు గరిటెల పిండి వేసుకొని ఈ విధంగా వేసేసుకోవచ్చు. మనకి కావాలంటే పెద్ద పెద్ద రొట్టెలు కూడా వేసుకోవచ్చు. దీన్ని ఒకవైపు ఉడికిన తర్వాత రెండో పక్కకి టర్న్ చేసుకుని రెండో పక్క కూడా కుక్ అవనివ్వాలి. ఇప్పుడు రెండో పక్కకి తిప్పుకోవాలి. మామూలుగా మనం దిబ్బ రొట్టె చేసుకుంటాం కదా మినపప్పు బియ్యం రవ్వతో, అలాగే ఇలా కూడా చేసుకుంటే బాగుంటుంది అనమాట. అది మినపప్పు బియ్యం రవ్వతో చేసుకునేది కూడా చాలా బాగుంటుంది. అది కూడా మన ఛానల్లో ఉంది. ఇలా రెండు వైపులా కూడా మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇది తీసేసుకోవాలి.
ఇలా పిండి మనకి చిన్నగా కావాలంటే కొద్ది కొద్దిగా వేసి చేసుకోవచ్చు, లేదంటే ఎక్కువ పిండి వేసేసి పెద్ద రొట్టెగా కూడా మనం చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మనకి టేస్టీ టేస్టీ ఇడ్లీ బ్యాటర్తో మంచి రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి. దీన్ని చక్కగా పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఈ విధంగా పీసుల కింద కట్ చేసుకొని పిల్లలకి ఇచ్చేస్తే చక్కగా తినేస్తారు. చూడండి, మనకి ఇది ఒక పిజ్జా టైప్లో ఉంది కదా. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా యమ్మీగా ఇడ్లీ బ్యాటర్తో రొట్టె ఎలా చేసుకోవాలో సేమ్ ఇది మన మినప రొట్టె మాదిరిగానే ఉంటుంది. సో కొబ్బరి, శనగపప్పు, కొత్తిమీర ఇవన్నీ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడు ఒకటే పిండితో రెగ్యులర్గా ఒకే ఐటెం కాకుండా ఆ సేమ్ పిండితో మనం ఇలా డిఫరెంట్గా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. లోపల కూడా చూసారు కదా ఎంత మంచిగా కుక్ అయిందో. సో మరి నచ్చితే ట్రై చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.